జెన్కోలో అనేక ప్రాజెక్టుల్లో అనవసరపు తలదూర్చినటువంటి విజయసాయిరెడ్డి కారణంగా కొన్ని వందల కోట్ల రూపాయలు బొగ్గు క్వాలిటీ తగ్గడం వల్ల. మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే విజయసాయిరెడ్డి నీ వల్ల ఇంత దుర్మార్గం జరిగింది, నీ వల్ల ప్రజలకు ఇంత కష్టం జరిగింది కలిగింది నష్టం కలిగిందని విజయసాయిరెడ్డి ఇంటి ముందర ధర్నా చేసి ఉండాల. కాదు, మార్చి వచ్చేంత వరకు ఏ నిర్ణయం తీసుకున్నా అది మన చేతకానితనం అని ఆ మంత్రి, ఆనాటి మంత్రి పెద్దిరెడ్డి ఇంటి ముందరన్నా ధర్నా చేసి ఉండాల. సిగ్గు లేకుండా ప్రజల్ని ఐదేళ్ల పాటు మోసం చేసింది కాకుండా మళ్ళీ మోసం చేయాలని చెప్పి ప్రజల వద్దకు వచ్చి నడి రోడ్డు మీదకి వచ్చి నడి రోడ్డు మీద పట్ట పగులు నట్ట నడి వీధిలో సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించాలన్నటువంటి మీ ఆలోచన చూస్తుంటే నవ్వే నవ్వొస్తుంది, జాలేస్తుంది. ప్రభుత్వ చేతకానితనంతో, ఈ మీ ప్రభుత్వ అసమర్థతతో జరిగినటువంటి ఈ నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఆనాడు ఏదైతే మనం మాటిచ్చామో పేద తర పేద పేద తరగతి వాళ్ళకి, ఎస్సీలకు, ఎస్టీలకి, చిన్న చిన్న షాపులు పెట్టుకున్నటువంటి నాయి బ్రాహ్మణులకి ఎవరైతే రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉంటుందో వాళ్ళ ఛార్జీలు పెరిగాయా? పెంచామా? ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క నిబద్ధత, ఇది కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత. కష్ట సమయంలో కూడా మీరు చేసిన పాపానికి పుట్టినటువంటి బిడ్డ ఈరోజు రేట్లు పెరగడం అయినప్పటికీ పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని, చిన్న చితక జీవితాలు ఉన్నటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని వారికి ఎక్కడికి రూపాయి ఛార్జ్ పెరగలేదే? ఈ విషయం తెలియదా? జ్ఞానం లేదా? బుద్ధి లేదా? అవగాహన లేదా? రోడ్డెక్కేటప్పుడు ఇవన్నీ తెలుసుకొని రావాలన్నటువంటి ఇంగితం లేదా? చెల్లిపోతుంది, ఏం చేసినా చెల్లిపోతుంది, ప్రజలను మనం తప్పుదోవ పట్టిస్తే రండి. ప్రజలు చైతన్యవంతులయ్యారు. ప్రజలకు ఎవరు పాపం చేస్తున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు దగా చేస్తున్నారు, ఎవరు మంచి చేస్తున్నారు అన్నటువంటి విచక్షణ ఉంది. కాబట్టే నిన్న మీరు తలకిందులు తపస్సు చేసిన ప్రజలెవరు మీకు సపోర్ట్ చేయలే. మీ పార్టీ నాయకులు, మీ పార్టీ గూండాలు, మీ పార్టీ రౌడీలు రోడ్డెక్కి దౌర్జన్యాలు చేశారు తప్ప ప్రజలు ఎక్కడ కూడా మీకు సహకరించినటువంటి దాఖలాలు లేవు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి నాయకత్వం అయితే సహకరించండి సహకరించండి. చేత కాకపోతే, మీ మనసు రాకపోతే మూలను కూర్చోండి, కానీ రోడ్డెక్కి జనాన్ని ముంచే పనులు చేయొద్దండి, జనాల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దని చెప్పి మరొక్కసారి మీ ద్వారా ఈ వైసీపీ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నా.